Hi friends, welcome to MAGGIE'S KITCHEN. ఈరోజు నేను మీకు వెడ్డింగ్ స్టైల్ సోయా బిర్యానీ రెసిపీని చూపించబోతున్నాను. ఈ సింపుల్ బిర్యానీ ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుందో అండి. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇప్పుడు గిన్నెలో 2 లీటర్ల నీళ్లను మరిగించుకోండి. ఈ నీళ్ళలో బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి. అంటే బిర్యానీ ఆకు, 2 ఇంచు దాల్చిన చెక్క, 3-4 లవంగాలు, 4-5 యాలకులు, అలాగే ఒక మరాఠీ మొగ్గ, 2 అనాస పువ్వు, 4-5 మిరియాలు, 1 టేబుల్ స్పూన్ షాహీ జీరా, ఇవన్నీ వేసి నీళ్లను బాగా మరిగించుకోవాలండి. ఈ నీళ్లు మరిగేలోపు మనం ఇక్కడ ఒక కప్పు సోయా చంక్స్ని తీసుకొని ఇందులోకి నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఈ సోయా చంక్స్లోకి నార్మల్ వాటర్నే పోస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళైనా పోసి నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ ఎసరిని 4-5 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. అప్పుడే మనకి ఫ్లేవర్స్ అన్నీ దిగుతాయి. ఇప్పుడు 2 కప్పుల దాకా బాస్మతి రైస్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు ఈ రైస్ని ఈ వాటర్లోకి వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం ఇక్కడ రైస్ని హై ఫ్లేమ్ మీద మాత్రమే ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. అలాగే ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ అంతా ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. ఈ రైస్ని 80% ఉడికించుకోవాలి. 80% ఉడకడం అంటే అన్నం వండే వాళ్ళకి అర్థమైపోతుందండి. ఆల్మోస్ట్ దాదాపు రైస్ మొత్తం ఉడికి ఎక్కడో సన్నని పలుకు తగులుతుంది. అది 80% ఉడకడం అంటే. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇలా 80% అన్నాన్ని ఉడికించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక జల్లెడ లేదా గిన్నెలోకి వేసి చల్లారనివ్వాలి. మనకి మెయిన్గా వచ్చేసి రైస్ని ఎంత పొడి పొడిగా వండుకుంటే మనకి బిర్యానీ అనేది అంత బాగుంటుందండి. ఇప్పుడు బిర్యానీ కోసం ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మనకి ఇక్కడ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయినాక ఇందులోకి ఒక 2 సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద అస్సలు ఫ్రై చేయకూడదండి. అలా ఫ్రై చేస్తే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది మెత్తగా అయిపోతుంది. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో నుంచి సగం ఉల్లిపాయ ముక్కల్ని పక్కకు తీసుకోవాలి. ఇందులోనే ఒక 7-8 జీడిపప్పు ముక్కల్ని, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినాక ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం, 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక 2 టమాటో ముక్కలు, కొద్దిగా ఫ్రెంచ్ బీన్స్, పావు కప్పు క్యారెట్ ముక్కలు, ఒక బంగాళదుంప ముక్కలు వేసి ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా నీళ్ళను పోసి కలుపుకోవాలండి. అప్పుడే మనకి ఈ మసాలాలన్నీ మాడిపోకుండా ఉంటుంది. నేను ఇక్కడ మనం ఉడికించి పెట్టుకున్న రైస్ వాటర్ని పోస్తున్నాను. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలినాక మనం ముందుగానే నానబెట్టుకున్న ఈ సోయా చంక్స్లోని వాటర్ అన్ని ఇలా పిండేసి వేసుకోవాలి. ఈ సోయా చంక్స్తో పాటే పావు కప్పు ఫ్రోజన్ బఠానీ కూడా వేసి కలుపుకోవాలండి. ఈ ఫ్రోజన్ బఠానీ అనేది మనకి తొందరగా మగ్గిపోతుంది కాబట్టి ఇలా లాస్ట్లో సోయాతో పాటు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా తరుగు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ వాటర్ని కొద్దిగా పోసి కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఇదంతా మగ్గించుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత ఇందులోనే చిక్కటి కమ్మటి పెరుగు ఒక కప్పు వేసి ఇదంతా ఒకసారి కలుపుకొని పెరుగు మొత్తం వెజ్జీస్లో కలిసిపోయేంత వరకు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇలా 2 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలి గ్రేవీ అనేది మనకి చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని చేతితో కానీ లేదా గరిటెతో కానీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపై నుంచి సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా తరుగు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మళ్ళీ దీనిపై నుంచి మిగిలిన రైస్ మొత్తం వేసేసుకోవాలి. మళ్ళీ పైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనా తరుగు, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ని ఇలా రైస్ మొత్తం పోసేసుకోండి. అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసి ఇప్పుడు దమ్ మొత్తం బయటికి పోకుండా ఇలా మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద 4 నిమిషాలు, లో ఫ్లేమ్ మీద 4 నిమిషాలు దమ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక 20 నిమిషాల పాటు అలా వదిలేయండి. 20 నిమిషాల తర్వాత చూడండి మనకి ఇక్కడ ఎంత చక్కగా దమ్ అయిందో. అంతే అండి. ఇలా ఏదైనా స్పెషల్ అకేషన్స్ కానీ లేదా వీకెండ్స్ కానీ ఇలా ఓసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తెలిసిందే కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.